ఫస్ట్ నుండి ఫస్ట్ నుండి ఆల్రెడీ నేను ఒకసారి నాకు ఆ డౌట్ వచ్చింది, మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను. ఏమనంటే సంజయ్కి సంబంధించిన బైక్ ఎక్కడ అంటే కరెక్ట్గా అమ్మ చికెన్ సెంటర్ దగ్గరలో ఆ బైక్ని ఆటోతో గుద్దడం జరిగిందని చెప్పేసి విన్నాము. అండ్ దాని తర్వాత సంజయ్ని వచ్చేసి ఆటోలో ఎక్కించుకున్నారు. అండ్ ఆ బైక్ మీద వేరే పర్సన్, అంటే ఈ ఆటోలో ఉన్నటువంటి జనాల్లో వీ ఎవరైతే ఉన్నారో వీళ్ళలో నుండి ఒక పర్సన్ ఆ బైక్ మీద ఎక్కేసి ఆ బైక్ని తీసుకొని వచ్చాడని చెప్పేసి విన్నాము. అండ్ ఆల్రెడీ అడిగాం మనము, మరి అక్కడ సీసీ కెమెరాల్లో ఏమైనా ఇతని బైకా లేకపోతే ఆటో ఏమైనా కనబడ్డదా అంటే సంజయ్కి సంబంధించిన బైక్ అయితే కనబడ్డది, కానీ ఆ బైక్ మీద సంజయ్ లేడు, సంజయ్ కాకుండా వేరే పర్సన్ ఉండే అని చెప్పేసి మనం విన్నాము. అయితే అదే టైము పర్టికులర్గా కొన్ని నిమిషాలు కూడా తేడా ఉండదు. సంజయ్కి సంబంధించిన బైక్ ఒక సీసీ కెమెరాల్లో కనబడ్డప్పుడు మరి ఆ సంజయ్ని ఎక్కించుకున్న ఆటో ఏదైతే ఉందో అది కనబడలేదా అని చెప్పేసి నా క్వశ్చన్ అన్నమాట. అండ్ వాస్తవానికి అదే టైంలో బైక్ కనబడ్డదనంటే ఆటో కూడా కనబడాలి, ఆటో కనబడ్డదంటే మాత్రం అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళ మదర్ని, వాళ్ళ ఫాదర్ని, వాళ్ళ బ్రదర్ని అంటే కొంచెం నెగిటివ్ కామెంట్ వ్యూలో అని చెప్పేసి కొంచెం అంటే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి కర్ణగిరికి ఆపోజిట్ ఉన్నటువంటి శ్రీ సాయికృష్ణ నగర్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నాము. అండ్ ఇక్కడికి రావడానికి రీజన్ ఏమనంటే లాస్ట్ మండే అంటే కరెక్ట్గా పోయిన సోమవారం అంటే పదమూడో తారీఖు సోమవారము ఇక్కడ ఉన్నటువంటి సంజయ్ అనే ఒక యువకుడి అది హత్యనా లేకపోతే సూసైడ్ అయినా ఇంకేదో అని చెప్పేసి దీని మీద డిస్కషన్ అయితే ఎప్పటి నుండో జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ సంఘటన జరిగి కరెక్ట్గా వారం రోజులు అవుతుంది. అండ్ వారం రోజులు అవుతున్నా కానీ దీని మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ అంటే అసలు ఏం జరిగింది ఏంటి ఇక్కడ జరిగిన సంఘటన ఏంటి అని చెప్పేసి ఏది కూడా ఇప్పటి వరకు తెలియలేదు. అండ్ ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటంటే ఇవాళ అంటే సోమవారం ఇవాళ అన్నమాట. అండ్ ఇవాళ నాలుగు గంటల తర్వాత మేబీ అంటే పోస్ట్ మార్టం చేసినటువంటి రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ దాని తర్వాత అసలు ఎలా చనిపోయాడు ఏంటి అనే విషయాల్ని ఇవాళ వెల్లడించే అవకాశం అయితే ఉంది. అండ్ ప్రస్తుతానికి మనం ఇక్కడికి మళ్ళీ ఎందుకు వచ్చామంటే లాస్ట్ టైం ఆల్రెడీ ఒక వీడియో చేసాం మనము, అంటే అది నైట్ టైం చేసాము. నైట్ టైం చేసినట్టు ఆ టైంలో చాలా మంది అడిగిన సందర్భం ఏంటంటే అసలు ఇక్కడ ఏది కర్ణగిరికి దగ్గరలో ఉన్నటువంటి ఏరియా అని చెప్పేసి అన్నారు. అండ్ నైట్ టైము వీడియోలో సరిగ్గా విజువల్స్ కానీ ఆ వ్యూస్ కానీ కరెక్ట్గా కనబడలేదని చెప్పేసి అన్నారు. అండ్ చాలా మంది అన్నారు అమ్మ చికెన్ సెంటర్ అని చెప్పేసి మనం ఆల్రెడీ చూపించాము, కానీ దాని గురించి కూడా క్లారిటీ లేదు. అండ్ నైట్ టైం అయితే వ్యూ మీరు చూపించారు, అండ్ ఆ కాలువ కట్ట ఏదైతే ఉందో వాటర్ ప్రవహించే ప్రాంతము అండ్ అక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి నైట్ చూపించారు, కానీ అంత క్లారిటీగా లేదు. అండ్ ఆ వ్యూ మొత్తం ఒకసారి నీట్గా మాకు వివరించండి. అండ్ ఈ కేసుకు సంబంధించి చాలా విషయాలు అయితే మాకు డౌట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అన్నారు. అండ్ కొంతమంది కామెంట్లు కూడా తీసుకున్నాం మనం.
ఆ కామెంట్లలో వాళ్ళు చేసినటువంటి కామెంట్లు అండ్ ఆన్సర్ ఎలా ఉండబోతుంది అండ్ ఈ కేసుకు సంబంధించి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో మీకు చూపించాలనే ఉద్దేశంతో మళ్ళీ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ కరెక్ట్గా ఇప్పుడు డే టైంలో కూడా అమ్మ చికెన్ సెంటర్ ఎక్కడ ఉంటుంది అండ్ అమ్మ చికెన్ సెంటర్ నుండి సంజయ్ని తీసుకెళ్ళేటటువంటి ఆ ప్రాంతం ఎక్కడుంది అండ్ ఆ స్పాట్ ఎలా ఉండబోతుంది అన్నీ కూడా క్లియర్ కట్గా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఓకేనా, ముందుకెళ్దాం రండి. ఓకేనా, మనం వచ్చేసి ఇప్పుడు ఆర్చి దగ్గర ఒక వ్యూ అయితే తీసుకున్నాము. ఆర్చి నుండి కరెక్ట్గా ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే దూరం ఉంటుంది అనుకుంటా. అండ్ అమ్మ చికెన్ సెంటర్ అంటే యాక్చువల్లీ ఇక్కడ బోర్డు లేదు. గతంలో ఇక్కడ వచ్చేసి ఒక బోర్డు ఉండే, అమ్మ చికెన్ సెంటర్ అని బోర్డు ఉండే, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ చికెన్ సెంటర్ తీసేశారన్నమాట. తీసేసి వేరే షాప్ ఒకటి వర్క్ జరుగుతుంది. అమ్మ చికెన్ సెంటర్ ప్రస్తుతానికి ఇక్కడ లేదు. కాబట్టి ఇది కరెక్ట్గా సంజయ్ వచ్చేసి ఆ గల్లీలో నుండి రావాలన్నమాట. వాళ్ళ ఇంట్లో నుండి రావాల్సిన ప్రదేశం అయితే ఇది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత పర్టికులర్గా ఇక్కడే అని చెప్పేసి ఏమనంటే సంజయ్ అటు నుండి రోడ్డు మీదకి వచ్చినప్పుడు నాకు తెలిసి ఇటు నుండి వచ్చిన ఆటో ఏదైతే ఉందో సంజయ్ని ఇక్కడ అంటే గుద్దడం జరిగిందని చెప్పేసి అండ్ ఇక్కడ పడిపోయిన తర్వాత కరెక్ట్గా సంజయ్ బండి వేరే అతను తీసుకున్నాడు అండ్ సంజయ్ని ఆటోలో ఎక్కించుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. కరెక్ట్ స్పాట్ ఇదే అన్నమాట. ఎందుకంటే ఇది ఇంట్లో నుండి బయటికి రావాల్సిన ప్రదేశము అండ్ ఇది వచ్చేసి రోడ్ అన్నమాట. అండ్ ఇక్కడ నుండి బైక్ తీసుకొని వెళ్ళారు అండ్ ఆటోలో ఎక్కించుకున్నారని చెప్పేసి ఉంటున్నాం మనము. అండ్ ఇక్కడ నుండి ముందుకు వెళ్తే అసలు ఏమేమి ఉంటుంది, ఇక్కడ నుండి ముందుకు వెళ్ళిన తర్వాత ఏమేమి ఉంటుంది, ఆ రోజు నైట్ తీసుకున్నాం కదా, నైట్ పెద్దగా ఎవరికి కనబడలేదని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ఒకసారి నేను మీకు వ్యూ అయితే చూపిస్తాను. ముందుకు వెళ్ళేటప్పుడు ఏమేమి కలుస్తుంది అండ్ ఆ ఏరియా మనం డేంజరస్ అని చెప్పేసి ఆ ఏరియా అన్నాం కదా, ఆ ఏరియా ఎలా ఉండబోతుందో అనేది కూడా క్లియర్ కట్ నేను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో అండ్ ఓకేనా, మనం ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నమాట. ఎక్కడ అంటే కరెక్ట్గా అమ్మ చికెన్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ నుండి స్టార్ట్ అయ్యి ముందుకు వెళ్ళేటప్పుడు వాస్తవానికి అసలు ఇక్కడ ఏమేమి ఉంటుంది ఏంటి అనేది మీకు నేను లైట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అండ్ కొత్త వాళ్ళకి అండ్ లోకల్లో ఇక్కడ లేని వాళ్ళకి మాత్రం అసలు ఏరియా ఎట్లా ఉండబోతుంది, వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక ఫుల్ పెద్ద టర్నింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ వచ్చేసి మదర్ తెరిసా సిస్టర్స్ అని చెప్పేసి ఒక స్కూల్ ఏదైతే ఉందో చారిటీ, ఇది వచ్చేసి యాక్చువల్లీ చారిటీ అన్నమాట. చారిటీ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. అండ్ ముందుకు వెళ్ళిన తర్వాత వాస్తవానికి నాకు చాలా అంటే ఎప్పుడంటే నా చిన్నతనం నుండి చూస్తున్నాను ఏమనంటే ఈ ఏరియాలో వచ్చేసి మెయిన్ ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి చూసుకోండి, మీకు ఆ బిల్డింగ్స్ కనబడుతున్నాయో లేదో. అండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి నేను బిల్డింగ్ల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇదే ఇదే వే అన్నమాట మనం వెళ్ళాల్సింది. అండ్ ఏదంటే సంజయ్ ఏదైతే ఆ స్పాట్లో అంటే బైక్ ఎక్కడైతే తన బైక్ని వదిలేశారు అండ్ దాని తర్వాత ఎక్కడి వరకు అతని లైవ్ లొకేషన్ చూపించింది అనేది చూపిస్తాను. అండ్ ఇంకొక విషయం మాట్లాడుకోవాలి ఏమనంటే స్టార్టింగ్ ఏదైతే మనం ఆర్చి దగ్గర నుండి స్టార్ట్ అయ్యామో లాస్ట్ ఆ స్పాట్ వరకు సింగిల్ ఒక్క సీసీ కెమెరా కూడా ఉండకపోవడం. అండ్ ఇది ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు మనం, హార్వెస్ట్ స్ప్రింగ్ లీఫ్ స్కూల్ ఉంది. అండ్ ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, అటు ఇటు రెండు సీసీ కెమెరాలు ఉన్నవి. మరి ఆ సీసీ కెమెరాలు చెక్ చేశారా, మరి సీసీ కెమెరాలో ఏం దొరికింది ఏంది అనేది మనకు తెలియదు. అండ్ సరే, సీసీ కెమెరాల గురించి కూడా లైట్గా మాట్లాడుకుందాము. సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి, రెండు కెమెరాలు ఉన్నవి. మరి ఆ టైంలో ఈ సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా అనేది మనకు తెలియదు. అండ్ సమ్ ఏదో ఒక సీసీ కెమెరాలో వచ్చేసి వీడియో క్లిప్ ఏదో రికార్డ్ అయిందని చెప్పేసి విన్నాను. అండ్ ఆ క్లిప్లో కేవలం ఏమనంటే సంజయ్ బైక్ మీద వేరే పర్సన్ ఎవరో ఉన్నాడు అండ్ ఆయన డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు అని చెప్పేసి విన్నాము. మరి అదే టైంలో ముందు ఆటో వెళ్తుంది, వెనకాల నుండి సంజయ్ బైక్ వెళ్తుంది అనుకున్నప్పుడు సంజయ్ బైక్ మాత్రమే సీసీ కెమెరాలో కనిపించింది అని చెప్పేసి విన్నాము. అండ్ ఆ ఆటోకు సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా కనబడ్డాయా లేదా అనేది ఇంకా నాకైతే తెలియదు. అండ్ ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ అయితే మనకు రాలేదు. అండ్ ఓకేనా, ఇక్కడ ఈ రెండు రోడ్లు కలిసి అంటే మూడు రోడ్లు కలిసే ప్రాంతం నుండి లెఫ్ట్ సైడ్ పోతేనేమో ఏదది మహబూబాబాద్కి వెళ్ళేటువంటి రూట్కి వెళ్ళవచ్చు. అండ్ రైట్ సైడ్ తీసుకుంటే మాత్రం రైట్ సైడ్లో ఈ మనం వెళ్ళాల్సిన వ్యూ ఏదైతే ఉందో అది. అండ్ ఇక్కడ చూసుకోండి, వీటిని ఏమంటారు, ఈ బిల్డింగ్లని ఏమంటారో ఒకసారి ఇక్కడ ఎవరైనా బ్రదర్ని అడిగి తెలుసుకుందాము. బ్రదర్, ఈ బిల్డింగ్లను ఏమంటారు? రాజీవ్ గృహకల్ప. ఓకే, ఈ ట్వంటీ థర్టీ ఇయర్స్ అవుతుందా కట్టివి? Okay, thank you bro. And ఓకేనా, ఇది వచ్చేసి రాజీవ్ గృహకల్ప అని చెప్పేసి నాకు తెలిసి ఇది ఇప్పటిది కాదన్నమాట, చాలా అంటే చాలా ఓల్డ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ అధికారంలో అప్పుడు పదవిలో ఉన్నప్పుడు కట్టారని చెప్పేసి విన్నాను నేను. అండ్ స్టిల్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఇవి ఇంకా వాడుకలో లేవు అండ్ ఎవరిని ఇవ్వలేదు. వీటి గురించి సరే ఒకసారి మనం వీటి గురించి కూడా లైట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని దాని గురించి మాట్లాడదాము. అండ్ ఇలా వెళ్తే ఇక్కడ వచ్చేసి ఒక ఫౌండేషన్ కూడా ఉంటుంది. ఫౌండేషన్ ఏంటంటే ఇది ఒక యోగా యోగా సెంటర్ అయితే ఇక్కడ ఉంది. న్యాచురల్ హాస్పిటల్, న్యాచురల్ కేర్ హాస్పిటల్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ లో మీకు కనబడుతుంది. అండ్ ఇలానే ముందుకు వెళ్ళిన తర్వాత తేళ్ల సకమోటో ఫౌండేషన్, తేళ్ల సకమోటో ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ కూడా కనబడుతుంది. అండ్ ఇంకొక రైట్ సైడ్ లో గురుదక్షిణ ఫౌండేషన్ పోలేపల్లి, పోలేపల్లి కిందకు వస్తుంది అన్నమాట. ఇది గురుదక్షిణ ఫౌండేషన్ వచ్చేసి రైట్ సైడ్ లో ఉంటుంది. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంటది. మీరు చూస్తే అరే ఫౌండేషన్ అది ఇది అంతా బాగానే ఉంది కదా ఏరియా కూడా. అండ్ దాని తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఏదంటే ఇది పెద్ద డెన్ అట్ అని కనబడుతుంది. అండ్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో మాక్సిమం ఈ టెంపుల్కి అయితే చాలా మంది వచ్చిన సందర్భం అయితే ఉంది. ఆ ద్వారకామయి అని చెప్పేసి టెంపుల్ ఉంటుంది, సాయిబాబా టెంపుల్. టెంపుల్ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ ఒకటి రెండు సార్లు మనం దీని మీదకి వెళ్ళాము. ఎక్కువ మరీ ఎక్కువ జనాలు రారు కానీ not bad జనాలు అయితే వస్తారు మామూలుగా. అండ్ టెంపుల్ అయితే బాగుంటుంది. ఓకే, ఇక్కడి వరకు అంతా ఓకే కదా ఇప్పుడు చూసిన వాళ్ళందరూ.
ఓకే, అండ్ చూసారు కదా, ఇక ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అన్నమాట. యాక్చువల్లీ ఏమనంటే డే టైము పెద్దగా మీకు అనిపించకపోవచ్చు, అరే ఏముంది ఏంటి అని చెప్పేసి. కానీ నైట్ టైము, మనం నైట్ టైం ఒక వీడియో అయితే పెట్టాం కదా, ఒకసారి ఆ నైట్ వీడియోని చూడండి. నైట్ టైం వ్యూ ఎలా ఉంటుంది అని ఏంటి, అండ్ డే టైం వ్యూ గురించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. చూసుకోండి, స్టార్ట్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసుకోండి, ఇక ఈ చెట్లు పుట్టలు అసలు ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి చూసుకోండి మీరు. ఇది డే టైంలో చూడండి ఒకసారి, మొత్తం మొత్తం ఏదంటే అది మొత్తం చెట్లు పుట్టలు. మ్యాక్సిమం జనాలు అయితే కనబడరు మనకు. సాధ్యమైనంత వరకు డే ఉన్నా నైట్ ఉన్నా కానీ చాలా తక్కువ జనాలు ఇక్కడ కనబడడం, చాలా అంటే చాలా తక్కువ. ఎందుకు అంటే మ్యాక్సిమం ఇటు ఎవరికి పెద్దగా పని ఉండదు అండ్ ఎవరు రారు మ్యాక్సిమం. ఈ ఏది ఆ ఊరి పేరు ఏదో అన్నాం పక్కన మనం ఇప్పుడు, అక్కడ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు మీద ఏదో పేరు లేదు లేదు అంటే ఈ మహబూబాద్ వెళ్ళేటువంటి రూట్కి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఈ ఖమ్మంలో కొన్ని ఏరియాల్లో నుండి ఇటు నుండి రావడం జరుగుతుంది. వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి ఇక్కడ జనసంద్రత అనేది ఎక్కువ అస్సలు ఉండదన్నమాట. అండ్ సరేనా, ఇప్పుడు వెళ్తున్నాము, ఏదంటే కాలువ కట్ట ఏదైతే ఉందో దాని మీదకి వెళ్తున్నాము. మీదకి వెళ్ళేటప్పుడు ఒకసారి చూసుకోండి, లెఫ్ట్ రైట్ మీరు ఎటు చూసినా ఏం చూసినా కానీ నిర్మానుషం అంట, అసలు ఏది కనబడదు, ఏం ఉండదు, అంతా ఇక జంగల్ ఏరియా అన్నట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ నుండి ఒకసారి పైకి వెళ్ళేటప్పుడు వ్యూ ఎలా ఉండబోతుందో. అండ్ రాజీవ్ గృహకల్ప అని చెప్పేసి అన్నారు కదా, అవి చాలా దూరం ఉండిపోతాయి ఇక్కడ నుండి. అండ్ దగ్గరి ప్రదేశంలో ఏ ఇల్లు ఉండదు, ఏముండదు, ఎవ్వరు ఉండరు ఇక. అండ్ ఒకసారి చూసుకోవచ్చు. నాకు తెలిసి అప్పట్లో అంటే ఈ సంజయ్ ఇన్సిడెంట్ జరగక ముందు, అంటే సంజయ్ ఇన్సిడెంట్ జరగక ముందు డే టైంలో కూడా ఇక్కడికి రావడానికి భయపడేది అని చెప్పేసి అంటారు జనాలు. అంటే డే టైంలో కూడా రాకపోవడానికి అంత ఏముందబ్బా ఏంటి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ చూసుకోండి, ఎందుకంటే జనాలు ఉండరు కదా, సాధ్యమైనంత వరకు జనాలు ఎవరు ఉండరు. అండ్ ఏదో ఫ్యామిలీతో తిరగడానికో టూర్లకో అన్నట్టు ఉండదు అన్నమాట. ఇదంతా ఏరియా ఎట్లా ఉంటుందంటే టూ మచ్ టూ డేంజరస్గా ఉంటుంది అంతా. ఇదిగో చెట్లు పుట్టలు అయ్యే ఉంటాయి తప్ప. ఇప్పుడు చూడండి మీరు, మనం వచ్చి సరే కొంతసేపే అయి ఉంటుంది. అండ్ మనం వచ్చినప్పటి నుండి మళ్ళీ వెళ్ళే వరకు చూడండి, సాధ్యమైనంత వరకు జనాలు అయితే కనబడరు, ఎప్పుడు కనబడరు. ఎందుకంటే రారు. అవసరం ఉండి ఇటు నుండి ఎవరైనా వెళ్ళాలి, ఎటైనా తిరగాలి అంటే ఇటు నుండి వేరే ఊరికి లేదంటే వేరే ప్రాంతానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఉండేటువంటి ఈ ఇక్కడ ఉండే జనాలు అండ్ ఎవరో ఉన్నారు కదా అక్కడ ముందు, ఎవరో బైకులు గీకులు వేసుకొని ఉన్నారు. అంటే ఇక్కడ ఈ వర్క్ జరుగుతుంది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మరి బయట వాళ్ళు తెలియదు మనకు. అండ్ ఏరియా ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది ఒకసారి నేను దగ్గరకు వచ్చాను కదా, ఇప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత దీని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.